విఘ్నేశ్వరుని ఆశీస్సులతో నగర ప్రజలందరూ సుఖ సంతోషాలతో జీవించాలని నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు అన్నారు. స్థానిక యాభైవ డివిజన్ ఎస్ఎంఆర్ నగర్ ఆర్చి వద్ద వినాయక చవితి సందర్భంగా శనివారం జరిగిన అన్నదాన కార్యక్రమానికి ఎస్ఎంఆర్ పెదబాబు ముఖ్య అతిథిగా హాజరై అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్థానికంగా ఉన్న పాతూరి శ్రీను, గంటా మోహన్ రావు ఆధ్వర్యంలో గత పది సంవత్సరాలుగా ఎస్ఎంఆర్ నగర్ ఆర్చి వద్ద వినాయక చవితి ఉత్సవాలు ఎంతో ఘనంగా నిర్వహించడం జరుగుతుందని అన్నారు. అదేవిధంగా ప్రతి సంవత్సరం నిమజ్జనం అనంతరం అన్నదానం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ సంవత్సరం రెండు వేల మందికి అన్నదానం ఏర్పాటు చేసి తమ చేతుల మీదుగా ప్రారంభించడానికి ఆహ్వానించడం ఎంతో సంతోషంగా ఉందని అన్నారు. ఏలూరు నగరంలో ఈ సంవత్సరం అనేక ప్రాంతాల్లో వినాయక చవితి ఉత్సవాలు నిర్వహించారు. శాసనసభ్యులు బడేటి చంటి, మేయర్ నూర్జహాన్ తాము నగరంలో అనేక వినాయక మండపాలకు వెళ్లి స్వామివారిని దర్శించుకున్నామని తెలిపారు. అయితే నగర ప్రజలకు అవసరమైన అన్ని సౌకర్యాలు తీర్చే శక్తి కల్పించాలని విఘ్నేశ్వర్ని ప్రార్థించామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలిమిల్లి విక్రమ్, కార్పొరేటర్లు బత్తిన విజయకుమార్, దేవరకొండ శ్రీనివాసరావు, దారపు తేజ, ఈదుపల్లి పవన్, నున్నా కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
గారు వచ్చాడు, మళ్ళీ బయలుదేరదానంటే మళ్ళీ ఇంకో ఎమ్మెల్యే గారు వచ్చారు, నీకు నమస్కారం అని చెప్పి. ఈ రోజున స్థానిక ఎస్ఎంఆర్ నగర్లో గత పది సంవత్సరాలుగా వినాయక చవితి మహోత్సవ కార్యక్రమాలు చాలా ఘనంగా ఇక్కడ కమిటీ సభ్యులందరూ కూడా నిర్వహిస్తూ ఉంటారు. ముఖ్యంగా జిఎంఆర్ గారు, అట్లాగే పాతూరు శ్రీనివాస్ గారు, విక్రమ్ గారు, స్థానికంగా ఈ కాలనీలో ఉన్నటువంటి పెద్దలు, ఎదురుగుండా వివి నగర్ కాలనీలో ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఒక కమిటీ కింద ఏర్పడి చాలా క్రమశిక్షణతో మరి ఈ వినాయక చవితి ఉత్సవాలు తొమ్మిది రోజులు కూడా చేస్తూ ఉంటారు. దానిలో భాగంగానే ఈ రోజున సుమారు రెండు వేల మందికి అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి గౌరవ కార్పొరేటర్లు అయినటువంటి మమ్మల్ని, అట్లాగే మరి స్థానికంగా ఉన్నటువంటి నాయకుల్ని, ఈ కమిటీ పెద్దలందరి సమక్షంలో ఈ అన్నదాన కార్యక్రమం జరగడం జరుగుతున్నది. మరి ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించేందుకు ఈ కమిటీ సభ్యులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఏలూరు నగరంలో ఈ వినాయక చవితి ఉత్సవాలు చాలా బాగా చక్కగా జరుగుతున్నాయి. మరి కొన్ని సెంటర్లు అయితే నిమగ్నం కూడా జరిగినాయి, కొన్ని సెంటర్లు అన్నదాన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా మేము కోరుకునేది ఏంటంటే మరి ఈ సంవత్సరం మరి అనుకోకుండా విజయవాడ నగరానికి వరదలు రావడం, చాలా ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి. ఏలూరు నుంచి కూడా మరి మనుషులను కానివ్వండి, భోజనాలు కానివ్వండి తయారు చేసి పంపించాం. మరి అట్లాగే మన రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి. ముఖ్యంగా మన ఏలూరు ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలి. వాళ్ళు జీవన విధానానికి కావాల్సినటువంటి ఎమ్యూనిటీస్ అన్నీ కూడా గౌరవ శాసనసభ్యులు చంటి గారు, అట్లాగే గౌరవ మేయర్ గారు, గౌరవ కార్పొరేటర్లు అందరూ కూడా ప్రజలకు ఎటువంటి ఇబ్బంది రాకుండా మంచి పరిపాలన అందించేటువంటి శక్తి ఆ వినాయకులు వారు ఇవ్వాలని చెప్పేసి మా అందరికీ కూడా ఇవ్వాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా దండం పెట్టుకోవడం జరిగింది. పిల్లలందరూ కూడా బాగా చదువుకోవాలి, చదువుకున్న పిల్లలందరికీ కూడా ఉద్యోగాలు రావాలి, అందరూ సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి ఆ గణనాథుడిని మేము కోరుకోవడం జరిగింది. వారి ఆశీస్సులు తీసుకొని ఏలూరు నగర ప్రజలందరూ కూడా ఆనందంగా ఉండాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.